మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 10వ డివిజన్ కుర్మల్గూడ JNNURM కాలనీలో బుధవారం బతుకమ్మ సంబరాల్లో భాగంగా మొదటి రోజు ఎంగిలిపూల బతుకమ్మ సంబరాలు ఘనంగా జరిగాయి. కాంగ్రెస్ నాయకుడు కుల్ల జంపయ్య ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో కాలనీలోని మహిళలు పెద్ద ఎత్తున బతుకమ్మలతో వచ్చి ఆడిపాడారు. ఈ కార్యక్రమంలో కుల్ల ప్రమీల, హరి, శివ, రాజకుమారి, మమత, మనెమ్మ మరియు ఇతర మహిళలు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
కాలి కమలమ్మ గంగా దాటిపోకమ్మ గంగి తాలి కమలమ్మ చేను గట్ల పువ్వమ్మ ఉషికేలోని గౌరమ్మ చేను గట్ల పువ్వమ్మ ఉషికేలోని గౌరమ్మ చిప్పి మరిచిపోకమ్మ డప్పు మట్టు కాంతమ్మ చిప్పి మరిచిపోకమ్మ డప్పు మట్టు కాంతమ్మ.
ఆడబిడ్డలు ఇంటింట నిండే అమ్మ నాన్న గుండెంత పొంగే.
<laughs>
నింగి నేల ఊరు వాడ పరవశించి పండుగ జరిపే.
ఈ రోజు JNNURM కాలనీలో కాంగ్రెస్ ఆధ్వర్యంలో తెలుగింటి ఆడపడుచులు ఎంగిలి బతుకమ్మ 9 రోజులు ఇదే కంటిన్యూ కావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా వాళ్ళని కోరుకుంటున్నాను. ఆడపడుచులకు బతుకమ్మ పండుగ అంటే సంవత్సరానికి ఉదయం వస్తుంది కనుక అసొంటి ఆడపడుచులకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఇటువంటి బతుకమ్మ పండుగలు మళ్ళీ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కాలనీవాసుల నుంచి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ముందుగా మహిళలందరికీ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. అలాగే దసరా నవరాత్రుల్లో మొదటి రోజు బతుకమ్మల్ని ప్రారంభించారు. ప్రతి ఒక్క మహిళా బంధువులకి అందరికీ కూడా మన గవర్నమెంట్ తరపు నుంచి ఫ్రీ బస్సులు అలాగే మరెన్నో కూడా ఇస్తున్నారు. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే మనం ఇదే విధంగా మరెన్నో కార్యక్రమాలు చేసుకోవాలి. మహిళలందరికీ కూడా మా టీం అందరి తరపు నుంచి పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ముందుగా telangana ప్రజలందరికీ ఈ రోజుతో ప్రారంభమైన ఎంగిలిపూల బతుకమ్మ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈరోజు JNNURM కాలనీలో చాలా అద్భుతంగా రంగరంగ వైభవంగా bathukamma ఎంగిలిపూల బతుకమ్మ సెలబ్రేషన్ జరగడం జరుగుతుంది. అలాగే ఎంతో చక్కగా 9 రోజుల పాటు నిర్వహించిన ఈ బతుకమ్మ సెలబ్రేషన్లో మొదటి రోజున ఈ రోజు మన కాలనీ వాసులు అద్భుతంగా ఇలాంటి బతుకమ్మ పండుగను చాలా బాగా జరుపుకుంటున్నారు. అదేవిధంగా ఈ 9 రోజులు బతుకమ్మ పండుగ చాలా బాగా జరుపుకోవాలని, సద్దుల బతుకమ్మ ఇంకా ఎంతకంటే పెద్ద ఎత్తున మన కాలనీ వాసులు పాల్గొని ఇట్లాంటి బతుకమ్మలు మరి ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
telangana ప్రజలందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. ఈరోజు మా కాలనీలో బతుకమ్మ పండుగ చాలా అద్భుతంగా చేసుకున్నాం. ఇంకా దీంతో పాటు సద్దుల బతుకమ్మ కూడా ఇంకా అద్భుతంగా చేసుకోవాలని మనసారా కోరుకుంటున్నాం.
telangana ఆడపడుచులకు అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. ఈ రోజు మా కాలనీలో బతుకమ్మ పండుగ గ్రాండ్ గా చేసుకున్నాము. అలాగే సద్దుల బతుకమ్మ పండుగ కూడా ఇలాగే చేసుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు.